C M Revanth Reddy Davos tour ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఈ అంశంపైనే మాటల తూటాలు పేలుతున్నాయి. రేవంత్ దావోస్ టూర్ టార్గెట్ గా ప్రతిపక్ష నేతలు విరుచుకుపడుతున్నారు. కొండను తవ్వి ఎలుకను పట్టినట్లుగా ఉందని ఒకరంటే వ్యక్తిగత ప్రతిష్ట కోసమేనని మరికొందరు విమర్శిస్తున్నారు. ఇంకొందరైతే రేవంత్ దావోస్ టూర్తో రాష్ట్రానికి ఏం లాభం చేకూరిందో చెప్పాలంటున్నారు. ఈ విమర్శలు ఇలా ఉంటే అసలు ఇక్కడ కంపెనీలతో అక్కడికి వెళ్లి అగ్రిమెంట్ చేసుకోవడం ఏంటని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా రేవంత్ దావోస్ టూర్తో రేటింగ్ పెంచుకుందామని రైజింగ్ టీం చూస్తే విపక్షాల విమర్శలతో కుడితిలో పడ్డ ఎలుకల మాదిరిగా కక్కలేక మింగలేక అన్నట్లుగా మారిందట. దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొన్న Telangana C M Revanth Reddy Davos, సింగపూర్లో పర్యటించి రాష్ట్రానికి రికార్డు స్థాయిలో పెట్టుబడులు తెచ్చారని కాంగ్రెస్ నేతలు చెప్పుకొస్తున్నారు. ప్రముఖ కంపెనీల అధినేతలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చారని, దాదాపు ఇరవై కంపెనీలు రాష్ట్రంలో ఆయా సంస్థలను ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకున్నాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. దిగ్గజ కంపెనీలతో ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులకు ఎంఓయూ కుదుర్చుకుందని, ఈ కంపెనీల రాకతో వేలల్లో ఉద్యోగాలు లభించే అవకాశం ఉందంటున్నారు. మరి నిజంగానే తెలంగాణకు రికార్డు స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయా లేదా ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నట్లు ప్రభుత్వ పెద్దలు సొంత ఇమేజ్ కోసం టూర్ను వాడుకున్నారంటే పలువురు నుంచి అవుననే సమాధానం వినిపిస్తుంది. తెలంగాణ కంపెనీలనే దావోస్ తీసుకువెళ్లి అక్కడ అగ్రిమెంట్ చేసుకోవడం ఏంటో అర్థం కావడం లేదంటోంది బీజేపీ.
తెలంగాణకు లాభం చేకూరితే ఎవరు కూడా దాన్ని విమర్శించాల్సిన అవసరం లేదు. కానీ తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళందరినీ తీసుకెళ్లి దావోస్కి వెళ్ళి అక్కడ అగ్రిమెంట్ చేసుకుంటే ఏందో నాకంతే అర్థం కాలేదు ఇంతవరకు. తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళందరినీ దావోస్ తీసుకెళ్లి అక్కడ అగ్రిమెంట్ చేసి ఏదో దావోస్కి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నట్టు ప్రచారం చేశారు. నాకు సంబంధించినంత వరకు, పార్టీకి సంబంధించినంత వరకు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు జరగాలి. భారతదేశానికి పెట్టుబడులు రావాలి, ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా తెలంగాణకు రావాలనేటువంటి దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానం లేదు. కానీ ఒకటే, ఇవన్నీ కూడా పేపర్ మాత్రమే పరిమితం కావద్దు, ఇవన్నీ కూడా తెలంగాణ క్షేత్రంలో కనిపించాలి.
విదేశాల నుంచి రాష్ట్రానికి పెట్టుబడి రావాలి. పెట్టుబడుల ఒప్పందాలు కేవలం కాగితాలకే పరిమితం కావద్దు. రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోతుంటే కొత్తగా పెట్టుబడులు తెస్తున్నామని చెప్పడంలో గొప్పేముందని రేవంత్పై ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. ముందు మన ఉన్న ఇళ్లను చక్కబెట్టుకోవాలి, ఆ తర్వాత ఇతర కార్యక్రమాలపై దృష్టి పెట్టి పరిశ్రమలను ఆకర్షించేలా అడుగులు వేస్తే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. అలా చేయకుండా స్వలాభం కోసం ఉన్న పారిశ్రామికవేత్తలను వేధిస్తే పెట్టుబడులు ఎలా వస్తాయని ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా దివాళా తీసింది. అందుకు రేవంత్ సర్కార్ తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలే కారణమనే విమర్శలు ఉన్నాయి. వ్యాపారులపై పక్షపాత ధోరణి చూపినా తన మన అనే ఆలోచన ఉన్నా పరిశ్రమలు తిరిగి వెళ్లిపోయే ప్రమాదం ఉంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం వ్యాపారస్తులపై వేధింపులకు పాల్పడుతుందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
కానీ తెలంగాణలో ఈరోజు పరిస్థితి ఏంది? తెలంగాణలో ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నారు. తెలంగాణలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు కూడా ఎవరు తెలంగాణలో కాంట్రాక్ట్ చేయడానికి భయపడుతున్నారు. గతంలో టీఆర్ఎస్ హయాంలో ఇదే రకమైనటువంటి పక్షపాతం ఉండేది. ఈరోజు టీఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళు పక్షపాతం చేస్తే వీళ్ళు వేధింపులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళే, ఇప్పటికే పనిచేస్తున్నటువంటి వాళ్ళే వ్యాపారాలు మానేసుకుంటాము, రియల్ ఎస్టేట్ రంగాన్ని మానేసుకుంటాము, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మానేసుకుంటాము, ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతామేమనేటువంటి పరిస్థితి. అనేక మంది మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాలకు తరలిపోతున్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇల్లు చక్కది పెట్టుకోకుండా, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, ఇక్కడ జరుగుతున్నటువంటి పొరపాట్లను సరిదిద్దుకోకుండా, ఇక్కడ వేధింపులు ఆపకుండా మీరు ఇతర దేశాలకు వెళ్ళి పెట్టుబడులు తీసుకొస్తున్నామంటే అది మంచి ఫలితాలు రావనేది నా అనుమానం.
రాష్ట్రానికి రేవంత్ పెట్టుబడులు తెస్తున్నారనేది అవాస్తవమని విమర్శిస్తోంది బీఆర్ఎస్. షెల్ కంపెనీలు పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టడం అనేది నిజమైన పెట్టుబడిలా వేరే ప్రయోజనాలతోనా అని అనుమానం వ్యక్తం చేస్తుంది. గోడి కంపెనీ నూట అరవై కోట్ల షెల్ కంపెనీగా ఉన్న ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు ఎలా పెడుతుందని రాష్ట్ర ప్రజలకు వివరించాలంటోంది గులాబీ పార్టీ. రాజకీయానికి వేదికగా దావోస్ పర్యటనను వాడుకొని రేవంత్ తన వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవడానికి తెలంగాణ ప్రతిష్టను దిగజార్చారని మండిపడుతుంది. ప్రచార ఆర్భాటం కోసం పాత పెట్టుబడులను ఇప్పుడు తమ ఖాతాలో వేసుకుంటున్నారని విమర్శిస్తోంది బీఆర్ఎస్.
అలాంటిది అవగాహన లేకుండా ఉత్తిగా పోయి ప్రచార ఆర్భాటం కోసం, అంకెల గారడీ కోసం చంద్రబాబు నాయుడు గారు బిల్గేట్స్ని కలిసిరు. నువ్వు పోయి మేఘా కృష్ణారెడ్డిని, పిచ్చారెడ్డిని వాళ్ళని పోయి కలిసి వస్తేవి. నువ్వు వాళ్ళని కలవడానికి గక్కడ దాకా ఎందుకు, ఇక్కడనే కలువు, హైదరాబాద్లో అయిపోతుంది, రెగ్యులర్గా కలుస్తూనే ఉంటావు కదా, కలిసి లావాదేవీలు కూడా అవుతున్నాయి. సో దావోస్ మళ్ళొకసారి బోగస్. వారు నిరూపించుకోవాలనుకుంటే ఓపెన్గా వైట్ పేపర్ రిలీజ్ చేయండి. కేవలం ఇది ఒకటే కాదు, గత సంవత్సరంలో revanth reddy గారు నలభై వేల కోట్లను ఏదైతే ప్రకటించిర్రో అదానీ పన్నెండు వేల నాలుగు వందల కోట్లు, గోధి ఇండియా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు, మిగతా ఏదైతే కంపెనీలు మా ప్రభుత్వం నుంచి ఏదైతే పైప్ లైన్లో ఉండేనో ఆల్రెడీ మేము అనౌన్స్ చేసిన ఏదైతే కంప్లీట్ అయినాయో అవి కాకుండా నువ్వు ఏది తీసుకొని వచ్చినావు, ఏది గ్రౌండ్ అయినాయి, దాని మీద వైట్ పేపర్ revanth reddy గారు పెట్టాలి. ప్రజలను మోసం చేసుడు, ఉట్టిగా అబద్ధాలు చెప్పుడు, రాష్ట్రంలో రైతులను మోసం చేస్తేవి, రాష్ట్రంలో మొత్తం అందరినీ మోసం చేస్తే, అందుకే పోయి కొత్తగా ఫారినర్స్ని మోసం చేసి వస్తున్నావు కాబట్టి దీన్ని ఎవరు కూడా నమ్మేటట్లేరు.
బాధ్యత మరచి ఏం మాట్లాడుతున్నానో అనేటువంటి అంశం పైన కనీస అవగాహన లేకుండా సొల్లు పురాణం మాట్లాడుతూ గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారు తెలంగాణను అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేసినారు, దేశాన్ని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం చేసినారు. మరీ ముఖ్యంగా ఎయిర్ కండిషన్డ్ ఆఫీసులలో కూర్చొని కూడా అత్యంత స్ట్రెన్యూయస్ జాబ్ చేస్తూ దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకగా పనిచేస్తున్నటువంటి ఒక IT ఉద్యోగులను వాళ్ళేదో వర్కర్లు, ఆయన ఏదో లీడరు, వర్కర్ల సంగతి ఎంత అన్నట్టుగా వాళ్లను తూలనాడుతూ అవమానిస్తూ మాట్లాడటం తీవ్రంగా దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం.
మొత్తానికి తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు అంతర్జాతీయ సంస్థలను ఆకర్షించడంలో రేవంత్ రైజింగ్ బృందం సక్సెస్ అయిందని కాంగ్రెస్ అంటుంటే అసలు కొత్తగా ఏం తెచ్చారో చూపించాలని విపక్షాలు కౌంటర్ ఇస్తున్నాయి. ఏది ఏమైనా Revanth Davos tour success talk అంటే అట్టర్ ఫ్లాప్ అనే టాకే ఎక్కువ వినిపిస్తుంది. మరి రేవంత్ రైజింగ్ టీం ఈ విమర్శలపై ఎలా స్పందిస్తుందో?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.